డిజిటల్ పరివర్తన, సేవల పొడిగింపుతో ప్రయాణికుల అనుభవాన్ని మెరుగుపరిచేందుకు హైదరాబాద్ మెట్రో చర్యలు తీసుకుంటుంది. నగర రవాణాలో అగ్రగామిగా L and T metro rail Hyderabad limited నిలుస్తుంది. సరికొత్త ఆవిష్కరణలు, సామర్థ్యం, అవకాశాలు అందిస్తుండటంతో ప్రయాణికులు విశేషంగా సేవలు పొందుతున్నారు. హైదరాబాద్ మెట్రో రైలు సమయ పొడిగింపు, విద్యార్థుల ప్రయోజనాలతో సహా కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంది. మెట్రో ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు మెట్రో రైలు ఒక ప్రకటన చేసింది. కోటి మందికి పైగా జనాభా ఉన్న నగరంలో హైదరాబాద్ మెట్రోకు భారీగా ప్రయాణికుల తాకిడి పెరుగుతుంది. పెరుగుతున్న ప్రయాణికుల డిమాండ్కు అనుగుణంగా మెరుగైన ప్రయాణ సౌకర్యాలు అందించడం కోసం మెట్రో రైల్ కీలక నిర్ణయం తీసుకుంది. టెర్మినల్ స్టేషన్ల నుండి చివరి రైలు బయలుదేరే సమయం ఒకటి April first April twenty twenty five నుండి నలభై ఐదు నిమిషాలు పొడిగించారు. ప్రస్తుతం ఉన్న రాత్రి పదకొండు గంటల నుండి అర్ధరాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు పెంచారు. పెరిగిన సమయ వేళలు సోమవారం నుండి శుక్రవారం వరకు ఉంటాయి. మొదటి రైలు టెర్మినల్ స్టేషన్ల నుండి ఉదయం ఏడు గంటలకు ఆదివారాలలో సేవలను ప్రారంభిస్తుంది.